Friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే బేరం చేస్తున్నారు.
మూడుకైతే మస్తు.
మరి వాళ్ళు రేట్ ఎంత చెప్తారో చూద్దాం.
యాభై మూడు.
వాళ్ళు యాభై మూడు కడుతున్నారు.
అరవై చెప్పిన ఒకరి దాకా పట్టుకుంటారా?
ఆయన కూడా చెప్తున్నాడు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే అరవై చెప్పినారు, మరి వీళ్ళైతే యాభై మూడు కడుతున్నారు.
ఒకరి దాకా పట్టుకుంటా.
ఏ నీతో వ్యాపారం చెప్పమరా.
మళ్ళీ ఇంకో ఊరికి ఎందుకంటే అరవై లోపల చెప్తున్నాను అంతే.
మూడు అయినా కదా.
అవు.
ఉండాలే మామా, ఉండాలే.
చూస్తున్నారు కదా, అయితే ఒకటి తక్కువ అరవై చెప్తున్నారు, మళ్ళీ వీళ్ళు యాభై నాలుగు వేలకు అడుగుతున్నారు. మళ్ళీ
మనకు సొమ్ముగా అయితే ఇస్తాం, పడితే అది అయ్యేది.
ఆరు వేలు అడిగితేనే ఇస్తలేం పో పెద్ద మంచి ఊకెందుకు ఊకే నువ్వు మనకు సొమ్ము అయితే
చదువుకుని
చదువుకున్న చదువుకోకున్నా లాస్ట్ అంటే కరెక్టే కాదని
ఇస్తాం, సొమ్ము కూడా కాలే ఎంతసేపు.
చూస్తున్నారా, మరి కోడలు అయితే బాగున్నాయి.
రావులే ఆరు వేలు అడిగి
ఇప్పుడు వాళ్ళు అనుకోలేనా?
రావులు ఐదుకు రావు, ఆరుకు రావు, ఆరు వేలు అడుగుతుంది కూడా పొద్దుగా నుంచి వేలు ఎట్లా ఉంటాయి
నువ్వు నడిపించుకోక
చూస్తున్నారు, మరి వాళ్ళైతే నడిపించుకొని క్వాలిటీస్ చూసుకుంటున్నారు. కాళ్ళు ఏమైనా కాలు కాలు కొట్టుకుంటాయా లేదంటే ఏమైనా లోపాలు ఉన్నాయా అని.
ఒకటి అమ్ముతుంది పరా నీ అమ్మ ఈ దుడ్లు ముందుకు.
ముసమ్మలకి లేవు.
మరి వాళ్ళంటే క్వాలిటీస్ అయితే చూసుకుంటున్నారు. సుడులు మరి అవి ఏమైనా తప్పులు ఉన్నాయా ఎట్లా అని చూస్తున్నారు. సో చూస్తున్నారు కదా, మరి లాస్ట్ అయితే యాభై నాలుగు అడిగినారు. వాళ్ళైతే బేరం అయితే అరవై పైన అయితేనే మాట్లాడు, లేకుంటే వద్దని చెప్పినారు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.